హాయ్ అండి, welcome back to our channel wonderful Bhavya Nihansh vlogs. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్ పులుసన్నం రెడీ ఫ్రెండ్స్. మా పొట్టోడు పొల్లు దాముతాను ఫ్రెండ్స్. చూపిరా కుర్చీ సాట్ దాంకుని ఫ్రెండ్స్ సిగ్గుపడి. ఇప్పుడైతే పులిహోర అయితే టేస్ట్ చూద్దాం.
నువ్వు తీసే వీడియోకి అవసరం లేదు. ఇది మా అమ్మమ్మ మామూలు.
బాగుంది ఫ్రెండ్స్. కొంచెం ఉప్పు కొంచెం వేయాలి, కానీ మళ్ళీ సరిపోద్దా, అందరూ పెట్టదు కదా.
వెరీ గుడ్.
ఉప్పు కొంచెం తక్కువరా.
ఇదే కొనస్తా ఛార్జింగ్ ఫస్ట్.
సరిపోయింది ఫ్రెండ్స్.
పులిహోర అయితే రెడీ చేసేసాను. ఎందుకంటే అందరం కలిసి బీచ్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. పిల్లలకి ఇంకా సమ్మర్ హాలిడేస్ ఇచ్చేసారు కదా, వాళ్ళు ఇంకా ఎక్కడికన్నా వెళ్దాము అంటే ఇంకా mypadu బీచ్కి అయితే వెళ్తున్నాము. మాకు Nellore జిల్లాలో దగ్గరగా ఉన్నది అవి రెండు మాత్రమే, mypadu, కొత్తకోడూరు. కానీ మేమైతే మైపాడుకి వెళ్తాము ఎక్కువగా. అక్కడికైతే బీచ్కి అయితే వెళ్ళిపోయాము. ఉదయము 9కి స్టార్ట్ అయ్యాము మేము. ఇక్కడ 9:30 అయింది. ఇంటి దగ్గర అందరూ వచ్చి ఇంకా ఆటో ఎక్కేసరికి మధ్యాహ్నం 1 గంట అయింది ఫ్రెండ్స్. అక్కడికి వెళ్ళేసరికి ఇంక ఒకేసారి భోజనం చేసేసి అయితే బీచ్కి అయితే వెళ్ళిపోతూ ఉన్నాము. పిల్లలు ఇంకా ఎక్కువగా ఎంజాయ్ చేస్తారు కదా వాటర్లో అని, సమ్మర్లోనే కదా తీసుకొని వెళ్ళేది అని చెప్పి ఇంక నేనైతే మా ఇద్దరు పిల్లల్ని తీసుకొని అందరము మా ఫ్యామిలీ మొత్తము అందరం అయితే వెళ్ళిపోయాము. బీచ్కి వెళ్ళిన తర్వాత అక్కడైతే ఇంకా పిల్లలని అయితే అస్సలు పట్టుకోలేకపోయాను. మా వాడిని కానైతే నేను ఇంతకుముందు 2 years back వెళ్ళాం మేము. అప్పుడైతే వాడైతే అసలు దిగలేదు, ఏడుస్తూ ఉన్నాడు ఎక్కువ, వద్దు వద్దు అని చెప్పి. ఈసారి మాత్రం అస్సలు పట్టుకోలేకపోయాను. పెద్ద పిల్లలు కానీ ఆయాసము కొంచెము అట్లా వచ్చి పక్కన కూర్చున్నా సరే ఈడు మాత్రం అస్సలు కూర్చోవట్లేదు, ఎప్పుడు నీళ్ళల్లో మునుగుతూనే ఉన్నాడు. వాడిని చూసుకునే దానికే సరిపోయింది నాకు. ఇంకా టైం అంతా అంటే ఎక్కువ వాటర్ ఉంటాయి కదా, వెళ్ళిపోతారు మన పాటికి మనం ఉంటే అని చెప్పి అందుకోసం వాళ్ళని అయితే చూస్తున్నాము. చూడండి అప్పటికే చాలామంది అయితే ఉన్నారు. మధ్యాహ్నం అయినా సరే ఎక్కువ మందే ఉన్నారండి. కొత్త కోడూరులో ఇంకా ఎక్కువ మంది ఉంటారని ఇక్కడికైతే వచ్చాము మేము మైపాడుకైతే. ఇక్కడైతే మా అన్న చూడండి మా వాడి మీద ఇసుక అయితే వేస్తూ ఉన్నాడు. చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నారోనో. ఇంకోళ్ళ మామయ్య అయితే ఇసుక అయితే వేస్తున్నాను, వాళ్ళ అక్క లేపుతూ ఉంది. ఇంకా ఆ పిల్ల అయితే దొరికిపోయింది, ఆ పిల్లకి వేసేసాడు. ఇంకా తర్వాత ఏముందిలే మునిగితే పోద్ది కదా అని చెప్పి ఇంకా ఆ అమ్మాయి వాటర్లో ఎక్కువ వాటర్లో ఇసుకే ఉంటుంది కాబట్టి ఇసుకని ఎక్కువసేపు వాళ్ళు ఆడుకున్నారు ఇసుకతో అయితే. చూడు వీడినైతే అస్సలు పట్టుకోలేకపోయాం ఫ్రెండ్స్. ఎక్కువ ఉప్పు నీరు కదా, కంట్లోకి వెళ్ళినా కానీ కొంచెము మంటగా ఉంటుందని చెప్పి చెప్పినా కానీ వింటలేదు. చూడండి ఎలా ఈత కొడుతున్నాడు వాళ్ళ అత్త దగ్గర.
చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు ఫ్రెండ్స్ వీళ్ళైతేను బీచ్లో. నాకైతే చాలా తక్కువ సమయము ఉన్నాము అనిపించింది. ఎందుకంటే మేము వెళ్ళేసరికి 1 గంట అయ్యింది. ఇంకా అక్కడికి ఇంకా అన్నం అది తినేసరికి 2 అయిపోయింది. చాలా లేట్ అయిపోయింది. దానివల్ల చాలా తక్కువ సమయం ఉన్నట్టు అనిపించింది. ఇంకాసేపు మునుగుదాం అనుకునే లోపు ఈలోపు మీరు పోయి తినేసి రండి, పిల్లలకి ఏదన్నా పెట్టుకోండి అన్నారు. ఇంకా అక్కడ ఫిష్ అయితే బాగా ఉంటుంది కదా అని చెప్పి అక్కడికైతే ఫిష్ పిల్లలకి ఫిష్ పెట్టిద్దామని చెప్పి అయితే వెళ్ళిపోయాను. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక్కొక్క ఫిష్ వచ్చేసి 100 రూపీస్ చెప్తున్నారు వాళ్ళు. ఇంకా సరేలే అని చెప్పి ఇంకెక్కడ ఎతికినా 50 రూపీస్కి దొరకలేదు. 80కి తీసుకొని 2 చేపలు అయితే పెట్టించేసాను పిల్లలకి. తర్వాత అవి తిని ఇంకా పానీపూరి ఇవన్నీ తిని వచ్చేసేసరికి లేట్ అయిపోయింది. ఈలోపు వీళ్ళందరూ రెడీ అయిపోయారు. ఇంక వెళ్దాం పదండి ఇంటికి, మళ్ళీ లేట్ అయిపోద్ది, నైట్ అవ్వద్ది అని చెప్పేసరికి సరేలే ఒక ఫోటో అన్నా తీసుకుంటామని చెప్పి మళ్ళీ పిల్లల్ని అయితే నీళ్ళల్లో దింపాను. చూడండి వాడు చూడండి ఎలా ఎగురుతున్నాడు, ఇప్పుడు అల వస్తుందని చెప్పి చూడు ఎలా ఎగురుతున్నాడో. అలలు వచ్చినప్పుడు ఎగరరా అని చెప్పాను, అందుకోసం అలా అయితే ఎగురుతున్నాడు. అందరం అయితే fullga enjoy చేసాము. ఇలా ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు బాగుంటుంది కదా, అందరం సరదాగా అలా బీచ్లో ఉంటే. ఈ సమ్మర్ హాలిడేస్లోనే కదండి ఎక్కువ తిరిగేది మనము, తర్వాత తిరగలేము కదా.
వాటర్లో మనము అలా కూర్చో ఉన్నప్పుడు అవి అలలు ముందుకి వెనక్కి వెళ్తూ ఉంటాయి బట్టి మనం కానీ అలలతో పాటు
ఫస్ట్ ముందుకు వస్తాం, తర్వాత వెనక్కి వెళ్ళిపోతాము కదా. అదైతే నాకైతే చాలా బాగా నచ్చిందండి. చూడండి వాళ్ళందరూ ఎలా వస్తున్నారు ముందుకి, తర్వాత మళ్ళీ ఇంకో అల రాగానే మళ్ళీ ఇంకొంచెం ముందుకు వస్తారు, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతారు. అందరూ అయితే fullga అయితే ఎంజాయ్ చేశారండి. మేము ఇక్కడి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన తర్వాత మా వదిన వాళ్ళతో అయితే వెళ్తుంటాము ఎక్కువగా. వాళ్ళతో వెళ్తే అంత ఎంజాయ్మెంట్ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఇంక అందుకోసం ఇక్కడికి వచ్చిన తర్వాత ఖచ్చితంగా అయితే బీచ్కి అయితే వెళ్ళేసి వస్తాము.
రమ్మా.
మేము ఉదయం 9కి 9:30కి స్టార్ట్ అయ్యాము కదా, మధ్యాహ్నం 1 గంటకి ఎందుకు అంత ఆలస్యం అయిందంటే మాకు యాక్చువల్లీ అయితే 2.5 అవర్ జర్నీ ఉంటుందండి. కానీ ఆటో వచ్చేసి రిపేర్ వచ్చింది. మాకు ఆటో అతను ముందు చెప్పలేదు, అది మధ్యలో సడన్గా ఆగిపోయేది. పాపం ఇంకా మా పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళైతే నెట్టారనమాట, లేకపోతే చాలా ఇబ్బంది పడి ఉండే వాళ్ళము. తర్వాత ఆటో అతను మైపాడుకి వెళ్ళిపోయిన తర్వాత చెప్పాము అతనికి ముందు బాగు చేయించుకొని రమ్మని. అతనైతే మమ్మల్ని అక్కడ దింపేసి తనైతే రిపేర్ అయితే చేపించుకొని వచ్చేసాడు. కాబట్టి నైట్ మేము మళ్ళీ వచ్చేసరికి 9 అయిందండి. అంటే 9 అయింది. ఇంకో పార్క్కి అయితే వెళ్దాం అనుకున్నాము, కానీ అక్కడికి ఇంకా టైం అయిపోయింది, ఇంకా లేట్ అవ్వద్దేమో ఇంటికి వచ్చేసేసరికి అని చెప్పి అందుకోసం అయితే మేము వచ్చేసాము. ఈ బీచ్లో అయితే ఎక్కువ అయితే ఎంజాయ్ చేసాము అండి. చూడండి నీడ కానీ ఎలా పడుతుందనో వాటర్కి. నేను చెప్పాను కదా, ఆ ఫ్లో ఇటు వచ్చినప్పుడు ఇలా నడుచుకుంటూ అదే తీసుకొని వెళ్ళొద్ది కదా మనల్ని. అదైతే నాకైతే బాగా నచ్చిందన్నమాట. చాలా ఎక్కువసేపు అయితే తీయాలనిపించింది అట్లా వీడియో అలా ఫ్లో వచ్చినప్పుడు.
చూడు వీళ్ళైతే మా వదినైతే ఇటు చూడు అక్కడి నుంచి అలా వస్తుంది అని చెప్పి ముందుగానే ఇలా అయితే నిలబడుకున్నాడు. ఇంకా ఫొటోస్ అయితే కొన్ని పిక్స్ అయితే తీసేసాము. మా వదిన కొడుకు నందు, మా వాడు వీళ్ళిద్దరు అయితే తీపిచ్చుకున్నారు. మా వాడైతే కెమెరా సాయే చూడటం లేదు, ఇంక దేనికని చెప్పి కొన్ని ఫొటోస్ అయినా అలా ఉంటాయని చెప్పి అయితే తీసేసాము. ఇంక వెళ్దాం రారా టైం అవుతుంది అన్నా కానీ రావట్లేదు. చూడు ఎలా పరిగిస్తున్నాడు. ఐస్ క్రీమ్ కొనియమన్నారు ఫ్రెండ్స్, ఐస్ క్రీమ్ అయితే తీసిచ్చాను. దాన్ని కానీ నీళ్ళల్లోకి ఎత్తుకొని వెళ్ళిపోయాడు. ఐస్ క్రీమ్ వరకే నోట్లో పోయింది, కప్పు మాత్రం బాగాలేదు. కోన్ అది ఉంటుంది కదా మామూలుగా వడియం లాగా ఒక ఐస్ క్రీమ్ ఉంటుంది, దాని పేరు తెలియట్లేదు. అదైతే దాన్ని అయితే ఇంక దాని నీళ్ళల్లో వేసేసాడు. ఇంక దాంట్లో ఇసుక పెట్టేసి వీళ్ళైతే ఆడుకున్నారనమాట. చూడండి అలా ఉంటున్నాడు. నేనైతే ఏడుస్తాడు నన్ను కానీ పంపించడు అనుకున్నాను, కానీ పర్వాలేదు బాగా ఎంజాయ్ చేశాడు. చిన్నప్పుడే కదా బాగా ఎంజాయ్ చేయాల్సింది, పెద్ద అయిన తర్వాత వాళ్ళు ఎట్లా ఉంటారో ఏమో మనకే తెలీదు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఇక్కడ వచ్చేసి మైపాడులో గుడి అయితే ఉంది. ఇప్పటికి నేను 2 టైమ్స్ వచ్చాను మైపాడుకి, కానీ గుడి లోపలికైతే వెళ్ళలేదు. ఈరోజు అయితే వెళ్దాము అనుకున్నాను, కానీ మా వాళ్ళు మీరు చేప అవి తిన్నారు కదా, నీచు తిని ఎలా వెళ్తారు అన్నారు. సరేలే అని చెప్పి ఇంక అందుకోసం బయట నుంచి అన్నా వీడియో తీసుకొని వస్తానని చెప్పి బయట నిలబడుకుని ఆ శివయ్యనైతే అన్నం అయితే పెట్టుకొని వచ్చేసానండి. లోపలికి ఫస్ట్ వెళ్ళాల్సింది. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో.